నాకు నీతో అలా బ్రతకాలి, ఇలా బ్రతకాలి అని ఆశలేం.
హాయ్ ఫ్రెండ్స్, చూడండి కైన్ మాస్టర్ ఈ విధంగా ఉంటుంది. దీన్ని ఓపెన్ చేయాలి. చేసిన తర్వాత ఈ పైన ఇక్కడ క్రియేట్ న్యూ అని చూడండి, ప్లస్ దాన్ని టచ్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ చూడండి 16:9, 9:16 అని ఇక్కడ ఉంది చూడండి. ఒక నిమిషం, ఇది కానీ ఇది కానీ ఇది కానీ ఇది కానీ ఇది కానీ ఏదైనా సరే మీకు నచ్చినటి మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓకే, అయితే నేను 16:9 సెలెక్ట్ చేసుకుంటున్నా. చేసుకున్న తర్వాత ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చినప్పుడు మనం ఏదైతే మనకు వీడియో కావాలనో ఫస్ట్ దానికి ఒక బ్యాక్గ్రౌండ్ తీసుకుంటాం అన్నమాట. బ్యాక్గ్రౌండ్ ఏదైనా సరే మీకు నచ్చింది, నేను ఇది తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని లాస్ట్ చూడు కింద దీన్ని పట్టుకుని డ్రాగ్ చేస్తే ఇలా పెద్దదవుతుంది. అంటే మన వీడియో సైజ్ ఎంత ఉంటుందో అంత. తర్వాత ఇప్పుడు ఇక్కడ కింద ఇక్కడ లేయర్ అని ఉంది చూడండి, ఇక్కడ దాన్ని ట్యాప్ చేయండి. దాన్ని ట్యాప్ చేస్తే మీడియానే వస్తుంది చూడండి. దాన్ని ట్యాప్ చేసిన తర్వాత ఇలా మనకు దీంట్లో ఏ అయితే ఉన్నాయో అవి చూపిస్తుంది. ఇప్పుడు దీంట్లో ఇప్పుడు ఏదైతే నేను వీడియో చేయాలనుకుంటున్నానో దాన్ని తీసుకుంటా. ఫర్ ఎగ్జాంపుల్ ఇది నేను చేయాలనుకుంటున్నా. దీన్ని తీసుకొని ఇట్లా ఈ రెండు ఫింగర్ తోటి ఇట్లా జూమ్ చేయొచ్చు, ఇట్లా స్మాల్ చేయొచ్చు అనమాట. మనకు నచ్చిన కాడికి తీసుకొని పక్క సైడు ఉంది కదా, ఇక్కడ కింద ఉంటుంది ఒకటి క్రోమా కీ అని ఉంది చూడండి, ఉంది, దాన్ని ట్యాప్ చేయండి. టచ్ చేసిన తర్వాత ఇక్కడ పైన ఎనేబుల్ అని ఉంది చూడండి, దాన్ని ట్యాప్ చేయాలన్నమాట. చేస్తే ఈ విధంగా వస్తుంది. మనం సరిగ్గా చూసుకొని మన వీడియో ఎంతవరకు క్లారిటీ ఉందా లేదా ఇంతవరకు. దీన్ని ఫస్ట్ ఏం చేయాలంటే క్రోప్ చేయాలి, కానీ కొంచెం క్రోప్ చేసుకోవాలంటే, ఎందుకంటే గ్రీన్ లోపలికే ఉంది కదా. క్రోప్ చేయాలంటే ఇక్కడ సైడు చూడండి ఇక్కడ ఉంది, దాని మీద ఒత్తి ఎనేబుల్ చేసి దీని సైజు ఒక నిమిషం, దీని సైజు ఇట్లా మీరు తగ్గించుకోవాలన్నమాట. తగ్గించుకుంటే ఎక్కువ తక్కువ లేకుండా ఉంటుంది. ఇప్పుడు మనం ఎక్కడైనా పెట్టచ్చు అనమాట వీడియో, సైడ్కే కాకుండా. ఇప్పుడు ఓకే చేసి మళ్ళీ మీడియా ఉంది చూడండి, మీడియా ట్యాప్ చేసి దాంట్లో శ్రీదేవి వీడియో కదా మనం చేస్తా అన్నది, దాన్ని ఎక్కడైతే ఉందో దాన్ని చూసుకొని మనం చూపిస్తే ఒక్క నిమిషం, ఇక్కడ ఉంది.
ఇది వీడియో. ఇప్పుడు దాన్ని ఏం చేయాలంటే, ఇప్పుడు పక్క సైడ్ ఉంది కదా, ఈ సైడు స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ ట్రాన్స్ఫార్మ్ అనేది చూడండి, ఇక్కడ దాని మీద ట్యాప్ చేయండి. చేసిన తర్వాత స్క్రోల్ డౌన్ చేస్తే ఇక్కడ ఇప్పుడు ఈ వీడియో ఇవాళకి కదా చూసేది, ఇవాళకైనా ఇట్లా రొటేట్ చేస్తే ఇట్లా అవుతుంది అనమాట. ఇక్కడ ఇప్పుడు దాన్ని మనకు సరిపోయేంత మనం రెండు ఫింగర్ తోటి ఇలా చేసి బ్యాక్ పోయి మళ్ళీ అక్కడ ఉంది కదా క్రోమా కీ అని, దాని మీద ట్యాప్ చేయండి. ఇక్కడ ఎనేబుల్ చేసిన ఇలా వస్తుంది. ఇలా వచ్చినప్పుడు దీన్ని కూడా మనం ఏంటంటే కరెక్ట్గా మన సైజ్ ఎంత అయితే ఉంటుందో చూసుకొని ఇప్పుడు మన వీడియో మీద టచ్ చేయాలా, మన అంటే దేని మీద టచ్ చేస్తే అది మాత్రమే మనము అటు ఇటు జరపడానికి ఉంటుంది. ఇలా ఈ విధంగా శ్రీదేవిది కొంచెం పెద్దదైంది కదా, దాన్ని కొంచెం చిన్న చేద్దాం, ఎందుకంటే సేమ్ సేమ్ పెట్టినట్టే ఉండాలన్నమాట. కాబట్టి కొంచెం ఇట్లనే జరుపుకోవచ్చు, అక్కడ అనేది ఏం లేదు. ఈ విధంగా అంటే దగ్గరికి తీసుకొని, అంటే ఆమెను దగ్గరికి తీసుకున్నట్టు. ఇప్పుడు వీడియో మనం ఎంతవరకు కావాలో అంతవరకు ఉంచుకొని ఒకసారి ప్లే చేద్దాం.
నాకు నీతో అలా బతకాలి.
అది ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటంటే ఇప్పుడు ఇక్కడ పైన కార్నర్లో ఇక్కడ ఉంది చూడండి ఏరో మార్క్ మాదిరిగా, దాని మీద ట్యాప్ చేస్తే ఇక్కడ మనకు ఇక్కడ వీటిల్లో ఏదైనా మనం తీసుకోవచ్చు. HD 720, FHD ఇట్లా దీంట్లో ఏది కావాలంటే దాన్ని ఇప్పుడు అవసరం లేదు, ఆ డిఫాల్ట్గా అలానే ఉంటుంది. ఇక్కడ సేవ్ వీడియో అని ఉంది కదా, సేవ్ చేసినాం. సేవ్ చేస్తే అది సేవ్ అయిపోతుంది. ఇప్పుడు మన వీడియో అనేది రెడీ, వీడియో రెడీ అనమాట. ఇంకా దీంట్లో చాలా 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 ఉన్నాయి, టెక్స్ట్ అంట అవి, ఇంకా ఎఫెక్ట్స్ అంట, ఇంకా ఏంటంటే అవి ఈ నెక్స్ట్ వీడియోలో మీకు అన్నీ చెప్తాను ఫ్రెండ్స్. ఇది సింపుల్.